ఇప్పుడు ఏకంగా మీ ఓట్లు మా ఎంత ఉంటాయి, మహా ఉంటే లక్ష ఉంటాయి, అందువల్ల మీ సమస్యలు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదని రాజకీయంగా కూడా దిగజారి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. ఈ చర్యలన్నిటినీ ఇక్కడ హాజరైనటువంటి అఖిలపక్ష రాజకీయ పార్టీలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. అలాగే తక్షణమే చర్చలు జరపాలి. చర్చలు జరిపి వారి న్యాయమైనటువంటి వేతన సవరణని ప్రభుత్వం ఆమోదం తెలియజేసి సమ్మెను విరమింపించేటటువంటి చర్యలకి రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు చేపట్టాలనేది కూడా రాష్ట్ర YCP ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ నువ్వు సంక్రాంతి లోపు గాని ఎస్మాని ఎత్తివేసి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్స్ గాని పరిష్కారం చేయకపోతే సంక్రాంతి తర్వాత అన్ని రాజకీయ పక్షాలు ప్రత్యక్షంగా ఉద్యమంలో జాయిన్ అవుతాయి. ఈ ఉద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా నడుపుతామనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం. అందరం కూర్చుంటాం పండుగ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూర్చొని andhra రాష్ట్ర బంద్కి పిలుపునిస్తామనేటువంటిది కూడా ముఖ్యమంత్రి తెలియజేస్తూ ఉన్నాం. ఏవో లక్ష మందే కదా, వాళ్ళు ఏం చేస్తారు, మహిళలే కదా, వాళ్ళు ఏం చేస్తారు అనేటటువంటి లెక్కలేనితనంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు రాష్ట్ర ప్రభుత్వానికి. మహిళల్ని పండగ రోజు కూడా ఉసూరుమనిపించి రోడ్ల మీద ఆందోళన బాట పట్టించేటటువంటి ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఇప్పటి వరకు లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత అది మీ ప్రభుత్వానికి చెల్లుతుంది. మన జనవరి వేడుకలు జరుపుకోలేదు. రేపు సంక్రాంతి కూడా మీ యొక్క మొండితనంగా ఉంటే సంక్రాంతి కూడా జరుపుకోవటానికి అవకాశం లేనటువంటి పరిస్థితి మీరు సృష్టిస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త, ఇది సరైనటువంటిది కాదు అనేటువంటిది కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అందువల్ల మీరు ఈ సమస్యను రాజకీయ పార్టీలు ఈ ఉద్యమాన్ని ప్రత్యక్షంగా పాల్గొక ముందే మీరు వాళ్ళతో చర్చలు జరపండి. చర్చలు జరిపి తక్షణం మీరు పెంచగలిగినటువంటి వేతనాన్ని నాయకులతోటి మాట్లాడి ఇరువురి ఆమోదయోగ్యంతో ఒప్పందం చేసుకొని ఈ సమ్మెని విరమింపు చేయాలనేటువంటిది కూడా మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు Municipal వర్కర్స్ తోటి సమావేశం జరుగుతూ ఉన్నది. నిన్న మాకు Municipal కౌన్సిల్లో సమావేశం జరిగింది, కౌన్సిల్ సమావేశం. ఆ కౌన్సిల్ సమావేశంలో అన్ని రాజకీయ పక్షాలు YCP మేయర్ నిలేశాం, YCP కార్పొరేటర్లు నిలేశాం. అరే నువ్వు పదిహేను రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే, విశాఖపట్నం మొత్తం గబ్బుగొట్టుకెళ్ళిపోతూ ఉంటే, వ్యాధులు ప్రబలుతుంటే ఉంటే మేయర్ గా రోడ్ల మీద పెట్టి చీపులు ఊడిస్తే Visakha నగరంలో ప్రజానీకం ఇరవై లక్షల ప్రజానీకం ఆరోగ్యం ఏమవుతుంది? మీరు నిమ్మకి నీరినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. మీ ప్రభుత్వం, మీ మంత్రుల మీద మీరు వెంటనే గాని ఈ రోజు కొన్ని మాట్లాడకపోతే రేపటి నుంచి అన్ని కార్పొరేటర్లు కూడా దిగి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిక తెలియజేశాం. మేయరు దెబ్బకి ఈ రోజు చర్చలకు ప్రారంభించారు. చెప్పాం, ఏదో Municipal కార్మికులు కదా, రోడ్ల మీద ఊడ్చేవాళ్ళు కదా, వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేటువంటి మీరు అహంకారంతో మీరు మాట్లాడొద్దు, అహంకారపూరితమైనటువంటి చర్యలు చేపట్టొద్దు. పోటీ కార్మికులను తీసుకొచ్చి వాళ్ళు చేయాల్సినటువంటి పనిని పోటీ కార్మికుల చేత మీరు చేపించేటటువంటి దుర్మార్గ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీసులను తీసుకొచ్చి శాంతియుతంగా ఆందోళన చేసేటటువంటి కార్మికుల మీద వాళ్ళని ప్రతిరోజు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ లో నిర్బంధిస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. Municipal కార్మికులతో పాటు అన్ని రకాల అన్ని పార్టీలకు సంబంధించిన కార్పొరేటర్లు దిగుతాం. వాళ్ళు ఊడ్చేటటువంటి చీపుర్ని తిరగేసి ఎంతబడి బాధాల్సి వస్తుంది అనేటువంటిది కూడా హెచ్చరిక తెలియజేశాం నేను కౌన్సిల్లో. ఈరోజు చర్చలు జరుగుతున్నాయి విజయవాడలో. ఆ చర్చలు ఏం జరగబోతున్నాయో చూడాలి. పరిష్కారం చేసుకుంటుందా లేకపోతే పరిష్కారం చేయకుండా ఇంకా మొండిగా వ్యవహరిస్తుంది. మొండిగా వ్యవహరిస్తే ఈ ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి కార్మికులు ఒకే తాటి మీదకి వస్తారు. ఇప్పటి వరకు వేరు వేరుగా చేస్తూ ఉన్నారు. అంగన్వాడీలు వేరు, లేకపోతే సమగ్ర శిక్షణ వాళ్ళు వేరు, Municipal వారు వేరు వేరుగా నడుస్తూ ఉన్నారు. పండగ తర్వాత చాలా సంఘాలు అనేటువంటి రంగంలోకి నిరవధిక సమ్మెలకి కూడా వాళ్ళు పిలుపునిస్తూ ఉన్నారు. అని వాళ్ళందరూ ఒకటవుతారు, లక్షలాది మంది ఒకటవుతారు. నీ యొక్క తాడేపల్లి ప్యాలెస్ ని కూడా ముట్టడిస్తారు. తస్మాత్ జాగ్రత్త అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి మేము అన్ని రాజకీయ పక్షాల తరపు నుంచి మాట్లాడుతూ ఉన్నాం. అందువల్ల సమ్మెలు చేస్తున్న మహిళలని నువ్వు చులకనగా చూడొద్దు. గత ప్రభుత్వాలు చూసాం, హైదరాబాద్ లో ఏం జరిగిందనేటువంటిది. గత ప్రభుత్వాల్ని దించేసినటువంటి ఘనత ఈ andhra రాష్ట్రంలో అంగన్వాడీలకు ఉందనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకో.
Don't forget to like, subscribe and share the videos.